సింగరేణిలో కార్మికుల సమస్యలు సామరస్యంగా పరిష్కారం అయ్యేలా యాజమాన్యం సహకరించాలని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఏఐటియుసి ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామిలు పేర్కొన్నారు. బుధవారం సింగరేణి ఆర్జీవన్ ఏరియాలోని జీడీకే వన్ సిఎస్పిలో జరిగిన A I T U C department safety works committee సభ్యుల పరిచయ కార్యక్రమం అనంతరం వారు మాట్లాడుతూ, కార్మిక సమస్యలు జటిలం కాకుండా సామరస్యంగా త్వరితగతిన పరిష్కారం అయ్యేలా యాజమాన్యం బాధ్యత వహించాలని కోరారు. సాధ్యమైనంత మేరకు చర్చల ద్వారానే జరగాలని, లేకపోతే పారిశ్రామిక ప్రశాంతికి భంగం కలుగుతుందని వారన్నారు. చారిత్రాత్మక సంఘమైన ఏఐటియుసి పోరాటాలకు వెనుకాడబోదని వారు పేర్కొన్నారు. పరస్పర సహకారంతో అటు యాజమాన్యం, ఇటు గుర్తింపు యూనియన్ పాటుపడితేనే కంపెనీ మనుగడ కొనసాగుతుందని, ప్రగతి సాధిస్తుందని వారు అభిప్రాయపడ్డారు.
ఈరోజు సిఎస్పి వన్లో మా ఏఐటిసి కమిటీలు వేయడం జరిగింది. ఈ సింగరేణి సంస్థలో గత రెండు దఫాలుగా సెంటిమెంట్తోని ఏఐటిసి యూనియన్ ఓడిపోవడం జరిగింది. ఏది అయినప్పటికీ సింగరేణిలో ఏఐటిసి అంటే ఒక చరిత్ర, ఏఐటిసి అంటే ఒక యూనియన్. ఈ సంస్థ కోసం మహానాయకులు ఎందరో త్యాగం చేసి ఈ కంపెనీని కాపాడుకోవడంలో ఏఐటిసి ఒక చరిత్ర. ప్రత్యేకంగా ఈ సిఎస్పిలో ఈ సిఎస్పి ఇక్కడ ఉండడానికి సింగరేణి వ్యాప్తంగా కూడా ఈ సిఎస్పిలలో పలు సమస్యలపైన వన్ సైడ్గా సిఎస్పి కార్మికులందరూ ఏఐటిసిలో ఉండి ఉత్పత్తికి తోడ్పడుతూ కార్మిక సమస్యలపై పోరాడుతూ వారి హక్కుల కోసం ఏఐటిసి సిఎస్పిలో ఒక పెద్దన్న పాత్ర పోషించి ఈ సంస్థను కాపాడుకున్న దానిలో సిఎస్పి కార్మికులు ముందుండి ఈ ప్రొడక్షన్కు తోడ్పడేవాళ్ళు. ఇప్పుడు కూడా ఏది ఏమైనప్పటికీ ఈ సంస్థ మాది, ఈ సంస్థ కాపాడుకోవాలనే దానిలో ఏఐటిసి డెలిగేట్లు అందరూ ముందుండి ఈ సంస్థను కాపాడుకుంటారు. ఏ అధికారులు ఉన్నా ఎవరు ఉన్నా ఒక్కసారికి రెండుసార్లు ఒప్పించి మెప్పించి మన సమస్యలు పరిష్కరించుకునే దానిలో ఏఐటిసి డెలిగేట్లకు ఇది కొత్త ఏం కాదు. కాబట్టి ఏదేమైనప్పటికీ సమస్యను కాపాడుకోవాలి, కార్మికుల హక్కులు కాపాడుకోవాలి, మన ఉత్పత్తికి తోడ్పడాలి, మనకి ఏవైతే రావాల్సిన గిఫ్ట్లు కూడా సాధించుకునే దానిలో సిఎస్పి నెంబర్ వన్లో ఉండేది. కాబట్టి మళ్ళీ ఆ పది సంవత్సరాల నుంచి ఆ గిఫ్ట్లు కానీ ఏది కానీ చూడలేని కార్మికులు మళ్ళీ పాత హక్కులు, పాత కళ పాత ఒక పోరాటాలు ముందుకు ఉండి మనం సిఎస్పిని ఈ కంపెనీ కాపాడుకోవాలి. అందుకే ఈరోజు మన సిఎస్పి మన శ్రీనివాస్ గారికి ఈ కమిటీలు అందరూ పరిచయం చేయడం జరిగింది. కాబట్టి కార్మికులందరూ ధైర్యంగా అందరూ కూడా ఉండి పనిచేసి మనం పాత కళను తెప్పించుకోవాలని చెప్పి మీ కార్మిక మీకు అందరు కూడా డెలిగేట్ అందరు కూడా మన ఏఐటీసీ తరఫున శ్రీనివాస్ సార్ గారికి విన్నవించడం జరిగింది.
జీడీకే సిఎస్పి వన్లో సేఫ్టీ కమిటీ సభ్యులుగా, వర్క్స్ కమిటీ సభ్యులుగా ఎంపికైనటువంటి ఏఐటీసీ కార్యకర్తలకు శుభాకాంక్షలు, అభినందనలు. ఏఐటీసీది పోరాటాల చరిత్ర. విజ్ఞప్తులతో కాకపోతే, వినతి పత్రాలతో కాకపోతే, అవసరమైతే పోరాటాలు చేసి గుర్తింపు సంఘంగా ఉండి సమ్మెలు కూడా చేసినటువంటి ఘనత ఏఐటీసీ యూనియన్ది. అందుకని మేనేజ్మెంటు ఎంత సహకరిస్తే మా యూనియన్ కూడా అంతకంటే ఎక్కువ సహకరిస్తుంది. కంపెనీ ఉంటేనే కార్మికులు ఉంటారు. కంపెనీ ప్రగతి పదంలో నడిస్తేనే కార్మికుల జీవితాలు మనుగడ కొనసాగుతుంది. అందుకని ఈ కంపెనీ అభివృద్ధి చెందాలి, ఇంకా ముందు ముందు కొత్త బావులు రావాలి, ఉపాధి కావాలి. అనేక మంది యువకులకు నిరుద్యోగ సమస్య రూపుమాపబడి ఈ సింగరేణిలో ఒక రకమైన బతుకు తెరువు కల్పించాలి. అందుకని ఈ కంపెనీ మనుగడ కోసం, కంపెనీ అభివృద్ధి కోసం గత ఎనభై రెండు సంవత్సరాలుగా ఏఐటీసీ పనిచేస్తున్నది. ప్రభుత్వ రంగంలో ఈ పరిశ్రమ ఏర్పడడానికి కారణం ఏఐటీసీ. అందుకని కార్మికులు, యాజమాన్యం, అట్లాగే ప్రభుత్వంతో రావాల్సినటువంటి బకాయిలు, నిధులు కూడా రాబట్టుకోవడానికి మనమందరం కలిసికట్టుగా కృషి చేయాలి. అప్పుడే ఈ కంపెనీ ముందుకు నడుస్తుంది. కనుక కంపెనీ పురోభివృద్ధికి యాజమాన్యం, కార్మిక సంఘం కలిసి మెలిసి పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ సందర్భంగా డిపార్ట్మెంట్ సేఫ్టీ వర్క్ కమిటీ సభ్యుల పత్రాన్ని హెచ్ఓడి దాసరి శ్రీనివాస్కు అందజేశారు. డిపార్ట్మెంట్ కార్యదర్శిగా బండి మల్లేష్, సహాయ కార్యదర్శిగా బుడిమి సమ్మయ్య, సేఫ్టీ వర్క్స్ కమిటీ సభ్యులుగా జానిమియా, కొత్వాల లక్ష్మయ్య, కనకుల నర్సయ్య, కనపర్తి ఓదెలు, సారంగపాణిలు ఎన్నిక కాగా, ఇంకా ఈ కార్యక్రమంలో ఏఐటియుసి బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషం, నాయకులు చిట్టి రాజిరెడ్డి, తోట శ్రీనివాస్, ఆర్ పోషాలు, అప్పాల స్వామి, నల్ల సమ్మయ్య, టి వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.